Hi friends, welcome to my channel. ఈరోజు మనం మన వీడియోలో చింత చిగురు ఉప్పు చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చింత చిగురు, ఉప్పు చేపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉప్పు చేప ముక్కలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఇలా కలుపుకొని గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత చింత చిగురు యాడ్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎంతో రుచికరమైన చింత చిగురు ఉప్పు చేపల కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.